Hello friends, welcome to Mammaluraja YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏం చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు thumbnail చూసి అర్థమైపోవచ్చు. సో ఈరోజు నేను body scrub ఎలా ప్రిపేర్ చేయాలో మీకు మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో మీకు మొత్తం స్టార్టింగ్ నుంచి ఎలా చేశారో మొత్తం ప్రొసీజర్ మీకు చూపిస్తాను అనమాట. సో మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో బయట పర్చేస్ చేసే బదులు డబ్బులు చాలా కాస్ట్లీ ఉంటాయి కదా ఫ్రెండ్స్ ప్రోడక్ట్స్. ఇప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో ఉన్న సామాన్లతోనే ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ఇంగ్రీడియంట్సే ఉంటాయి. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేయమన్నమాట. కొన్ని ఇంగ్రీడియంట్స్తో body scrub ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చెప్తానమాట. సో ఇది weekly once or twice use చేయండి ఫ్రెండ్స్. సో మీకు నెక్స్ట్ దాన్ని తెలుస్తుంది కదా, మీరు యూజ్ చేస్తే మీకు రిజల్ట్ కూడా తెలుస్తుంది కదా. సో వీక్లీ ట్వైస్ అయితే యూజ్ చేయండి. సో మీకు రిజల్ట్ మీ ముందే ఉంటుందన్నమాట. సో స్కిన్ స్మూత్ అవ్వడానికి నా దగ్గర స్మూత్ అవ్వడానికి మన దగ్గర ఒక రెమెడీ ఉందన్నమాట, అదే body scrub. సో ఇంకా వైటనింగ్ ఉండడానికి కూడా ఆ స్క్రబ్ చాలా యూజ్ అవుతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మీకు మొత్తం ప్రొసీజర్ చూపిస్తున్నాను చూపిస్తాను అనమాట. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ పక్కా చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు మోటివేషన్ అయ్యి నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ మేము ఉండే ఉండేది. సో చలో లేట్ ఎందుకు, ఇప్పుడైతే మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నామో వెళ్ళి.
సో మనకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ముందుగా చక్కెర తీసుకోవాలి. ఇంట్లో మనం నార్మల్గా టీకి వాడే షుగర్, ఇంకా దాంతోపాటు కాఫీ పౌడర్, ఈ రెండు ఐటమ్స్ అయితే తీసుకోవాలి. దాంతోపాటు బాడీ వాష్ తీసుకోవాలి మాయిశ్చరైజర్కి. నేనైతే ఇక్కడ లవ్ బ్యూటీ అండ్ ప్లానెట్ వారి బాడీ వాష్ యూస్ చేస్తున్నాను. దాంతోపాటు మనం హెయిర్కి అప్లై చేసే ఆయిల్, నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ ఇంట్లో అవైలబుల్ ఉంటే అది తీసుకోండి, హెయిర్ ఆయిల్. సో ముందుగా మనం ఏం చేయాలి, ఈ షుగర్ని మిక్సర్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే మా ఇంట్లో చిన్న రోల్ ఉంది, సో దాంట్లో షుగర్ని వేసి గ్రైండ్ చేస్తున్నాను. మనకు చాలా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉండాలి, ఎందుకంటే మనం స్క్రబ్ చేసేటప్పుడు మనకి అది కుచ్చుకోకుండా చాలా స్మూత్గా చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండకుండా కూడా స్కిన్ స్మూత్ అవుతుంది. సో అందుకే నేనైతే చాలా రోల్లో గ్రైండ్ చేస్తున్నాను. సో నేను చూపిస్తున్న విధంగా ఇక స్మూత్గా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకోండి, ప్లాస్టిక్ది తీసుకోండి. మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న షుగర్ మొత్తం ఆ బౌల్లో వేసుకోండి. సో చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీ చాలా మెత్తగా ఉంది. సో ఇలానే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి.
దాని తర్వాత ఇక్కడ మనం కాఫీ పౌడర్ యాడ్ చేద్దాం. సో మా ఇంట్లో అయితే కాఫీ పౌడర్ అవైలబుల్ ఉంది. సో మీ ఇంట్లో కూడా అందరి ఇంట్లో బేసిక్గా కాఫీ తాగుతారు కాబట్టి అవైలబుల్ ఉంటుంది కదా, ఆ కాఫీ పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఇందాక మీకు నేను బాడీ వాష్ చూపించాను కదా, సేమ్ సేమ్ ఆ బాడీ యాడ్ చేయండి.
సో బాడీ వాష్ కూడా దీంట్లో.
ఇప్పటి వరకు మనం షుగర్ యాడ్ చేసాం, కాఫీ పౌడర్, దాంతోపాటు బాడీ వాష్ అండ్ లాస్ట్కి వచ్చేసి హెయిర్ ఆయిల్ అనమాట. హెయిర్కి అప్లై చేసే oil two cups of hair oil వేసుకోండి, కొంచెం క్వాంటిటీ సరిపోద్ది. సో మీ ఇంట్లో కోకోనట్ ఆయిల్ అవైలబుల్ లేకపోతే వేరే ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. సో చూడండి, నేనైతే గార్డెన్లో కూర్చొని ప్రిపేర్ చేస్తున్న చల్లగాలికి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట అలా కూర్చొని చేస్తే. ఇంకా లాస్ట్కి మనం ఏం చేయాలి, మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. సో చూసారు కదా, ఇలా బాగా కలుపుకుంటే మనకి అవుట్పుట్ అనేది రిజల్ట్ చాలా బాగా వస్తుంది. సో చూడండి, ఇలా రౌండ్గా సర్కులర్ మోషన్లో తిప్పి clockwise anti clockwise ఇలా తిప్పి మనం మొత్తం మిక్స్ చేసుకుంటున్నాము. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి హనీ వేయాలి. సో ఇది చూడండి, ఇది ప్యూర్ హనీ బావి దగ్గర నుంచి తెచ్చారనమాట. సో చూడండి, ఇదైతే మేము గ్లాస్ కంటైనర్లో పెట్టి అలానే ఉంచేసాం. ఇది ఎన్ని రోజులకైనా పాడవదని చెప్తారు. సో దీంట్లో మనం వాటర్ ఒక్క డ్రాప్ కూడా ప పడనివ్వకూడదు హనీలో. సో దా సో అది ఖరాబ్ అయిపోద్ది అనమాట. సో ఇప్పుడైతే మనం ఒక టూ స్పూన్స్ ఆఫ్ హనీ ఎంత క్వాంటిటీ పడుతుంది అంత చూడండి. సో మనకు వన్ మంత్కి సరిపడే మనం body scrub ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో చూడండి, దీంట్లో ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్న కంటైనర్స్ కంటైనర్లో ఇప్పుడు మనం హనీ యాడ్ చేసి మళ్ళీ దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. హనీ అంత మిక్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కదా. సో కావాలంటే టూ త్రీ టైమ్స్ సర్క్యులర్ మోషన్లో తిప్పి అలా పక్కన పెట్టేసేయండి. సో ఇప్పటికైతే మన body scrub అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ body scrub ఎలా ప్రిపేర్ చేయాలో తయారు చేసే విధానం అయితే మొత్తం చూసారు కదా. సో లేట్ ఎందుకు, మీరు కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే బెస్ట్ హోమ్ రెమెడీ అనమాట. కాస్ట్లీ కాకుండా అఫోర్డబుల్ ప్రైస్కి మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మొత్తం ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చు అనమాట. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ సో ఇక్కడ కొంచెం వాయిస్ ప్రాబ్లమ్ ఉండొచ్చు ఫ్రెండ్స్ మీకు, ఎందుకంటే ఇక్కడ గాలి నడుస్తుంది కదా, ఇక్కడ గ్రీనరీలో బాగా వస్తుందని వీడియోస్ ఇక్కడ కూర్చొని చేశాను అనమాట. సో మీకు ఇప్పుడు ఈ వీడియో మొత్తం ఎలా అనిపించిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి అనమాట. Until then please don't forget to like, share and subscribe to Mammaluraja YouTube channel. Bye friends, take care.
నెక్స్ట్ వీడియోతో మరి మంచి వీడియోస్ తీసుకొని మీ ముందుంటా. Until then don't forget to subscribe. Bye.